కేంద్ర బడ్జెట్ ప్రతిపాదనలపైన ప్రతిపక్షాలు పార్లమెంట్లో తీవ్రంగా విరుచుకుపడుతున్నాయి. పార్లమెంట్లో పెరిగిన విపక్ష బలం రుచిని ఆల్రెడీ మోడీ ప్రభుత్వం అనుభవిస్తోంది. పార్లమెంట్లో రాహుల్ గాంధీ, అభిషేక్ బెనర్జీ, అఖిలేష్ యాదవ్ వీళ్ళు బడ్జెట్పై చేసినటువంటి పదునైన ఉపన్యాసాలు చాలా షార్ప్ అటాక్, ఒక పెద్ద రా వాతావరణాన్ని పార్లమెంట్లో క్రియేట్ చేయగలిగాయి. అధికార పార్టీ తీవ్రమైన ఛాలెంజ్ని ఎదుర్కొంది. సో ఇంక్రీజ్ నెంబర్సే కాదు, యునైటెడ్ అపోజిషన్, దాంతో పాటు చాలా పవర్ఫుల్ కంటెంట్తో విపక్ష నేతలు బడ్జెట్ పైన విరుచుకుపడుతున్నారు. ఈ సమయంలో కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్కు లేఖ రాశారు. సో ఈ లేఖలో నిర్మా గడ్కరీ ప్రతిపాదించింది ఏంటంటే, lifeinsurance ప్రీమియం పైన అలాగే medical insurance, health insurance premium పైన ఎయిటీన్ పర్సెంట్ gst ఉంది. ఇది ఇది సరైంది కాదు, దీన్ని ఉపసంహరించుకోండి అని నితిన్ గడ్కరీ నిర్మలా సీతారామన్కు లేఖ రాశారు. ఇది కూడా ఇంట్రెస్టింగ్ ఏంటంటే, నాగ్పూర్కు చెందిన ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఎంప్లాయీస్ యూనియన్ వారు ఇచ్చిన రిప్రజెంటేషన్ను జత చేస్తూ గడ్కరీ ఫైనాన్స్ మినిస్టర్కి లేఖ రాశారు. అంటే ఆ యూనియన్ సమర్థ వాదనను సమర్థిస్తూ కూడా. సో ఆ లెటర్లో గడ్కరీ అన్నది ఏంటంటే, లైఫ్ అన్సర్టనిటీస్ అంటే జీవితంలో అనిశ్చిత పరిస్థితులను ఎదుర్కోవటానికి చెల్లించేటువంటి ప్రీమియంలు, కట్టే పాలసీలు, వీటిపైన gst ఎయిటీన్ పర్సెంట్ ఉండడం ఏంటి అని ఒక మౌలికమైన ప్రశ్న గడ్కరీ రైజ్ చేశారు రైజ్ చేశారు. ప్రభుత్వానికి వనరులకు కావాలి, పన్నులు వేయాలి, కానీ పన్నులకు ఒక సోషల్ పర్పస్ కూడా ఉండాలి. ఎందుకంటే ఫైనాన్స్ మినిస్టర్ అంటే అకౌంటెంట్ కాదు. అకౌంటెంట్ ఏమో లైఫ్లెస్ నెంబర్స్తో పనిచేస్తాడు, కానీ పొలిటీషియన్ లైఫ్లెస్ నెంబర్స్తో పనిచేయకూడదు. Politician, finance minister should breathe life into the numbers. అంటే ఆ అంకెలలో జీవం నింపి చూడాలి. ఇవాళ ఎయిటీన్ పర్సెంట్ gst అంటే చాలా హయ్యెస్ట్ బ్రాకెట్ అది. అంత gst దేనిపైన వేస్తావు నువ్వు? హెల్త్ ఇన్సూరెన్స్ వాస్తవంగా రైట్ టు లైఫ్ ఇది government fundamental right. Right to health లేకుండా రైట్ టు లైఫ్ ఉండదు. ఇలా ప్రజలు ఎందుకని హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటున్నారు?
ప్రభుత్వము ఆరోగ్యాన్ని ప్రజలకు కల్పించే దాంట్లో విఫలం కావడం వల్ల వాళ్ళ బతుకు వాళ్ళు చూసుకుంటున్నారు. న్యాయంగా అయితే right to health is a fundamental right, right to life fundamental right అయినప్పుడు, right to privacy, right to లైఫ్లో భాగమని సుప్రీంకోర్టు తీర్పు చెప్పినప్పుడు, right to life is also fundamental right, right to education ఇప్పటికే ఫండమెంటల్ రైట్. అందువల్ల ప్రజల ఆరోగ్యాన్ని చూడవలసిన బాధ్యత ప్రజలెన్నుకున్న ప్రభుత్వం పైన ఉంటుంది. అందులో ప్రభుత్వం విఫలమవుతుంది. మనకు తెలుసు ప్రభుత్వ ఆరోగ్య వ్యవస్థలు ఏ రకంగా ఉన్నాయి, ప్రజలందరికీ ఆరోగ్యాన్ని ఇచ్చే పొజిషన్లో ఉన్నాయా అని. అలాంటి పరిస్థితుల్లో మిడిల్ క్లాస్, వాస్తవంగా పేద ప్రజలంటే ఆరోగ్యశ్రీను, ఆయుష్మాన్ భారత్ ఇలాంటి ప్రభుత్వ స్కీములపైన ఆధారపడతారు. కానీ మిడిల్ క్లాసు పన్నులు కట్టి, ఇన్కమ్ tax లాంటి కట్టి కట్టేటువంటి వర్గాలు ఇవి హెల్త్ ఇన్సూరెన్స్ పైన ఆధారపడతాయి. అంటే అటు ప్రైవేట్ హెల్త్ కేర్ని ఎఫోర్డ్ చేయలేని వాళ్ళు, ప్రభుత్వ హెల్త్ కేర్ వెళ్ళలేని వాళ్ళు ఈ హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీలు కడతారు. కట్టేది వాళ్ళేం వ్యాపారం చేయడం లేదు, దానిపైన ఎయిటీన్ పర్సెంట్ gst అంటే వాళ్ళేం ఎంటర్టైన్మెంట్ కాదు, అది అదేమన్నా హోటల్కి పోయి ఫుడ్ తిన్నట్టు కాదు కదా. ఒక జీవితంలో కష్టకాలంలో ఉపయోగపడుతుందని తీసుకున్న పాలసీ, దానిపైన ఎయిటీన్ పర్సెంట్ gst ఎంత ఇర్రెస్పాన్సిబుల్ వచ్చింది, not even five percent, eighteen percent అంటే అదేదో చేయకూడని ఖర్చులాగా ప్రభుత్వం భావిస్తుంది. అలాగే lifeinsurance, lifeinsurance ఎందుకు కడతారు? తాను అనుకోకుండా ప్రమాదవశాత్తు పోతే తన కుటుంబాన్ని కాపాడటానికి లైఫ్ ఇన్సూరెన్స్ కడతారు. అందుకే నితిన్ గడ్కరీ చాలా కరెక్ట్గా అన్నాడు, మానవీయ కోణాన్ని ఆయన స్పృశించాడు. Yes touch the human angle in it, they are life uncertainties అన్నాడు. ఆరు హెల్త్ కానీ లై మరణం కానీ మనం ఎవరము కోరుకోం, దెబ్బ రావాలని అనారోగ్యం రావాలని కానీ మరణం రావాలని కానీ, కానీ మనము కోరుకోవడము కోరుకోకపోవడంతో సంబంధం లేదు. అవి వచ్చే అవకాశాలను ఎవరము కంప్లీట్గా ఆపలేము. అందువల్ల అలాంటి అన్సర్టనిటీ ఉన్నప్పుడు కనీసం తన వారు, తనపై ఆధారపడ్డవాళ్ళు, తన బాగోగులు చూసుకునేవారు దిక్కుతోచని పరిస్థితికి నెట్టివేయబడకూడదు. అందుకొరకు ఇన్సూరెన్స్ పాలసీలు ఉన్నాయి. అంటే అదొక సోషల్ మెషర్, సోషల్ సెక్యూరిటీ, సామాజిక భద్రతలో భాగం. Can you tax life? Can you tax health? జీవితం పైన పన్ను వేయచ్చా? ప్రాణాల ప్రాణాల పైన పన్ను వేయచ్చా? ఆరోగ్యం పైన పన్ను వేయచ్చా? అసలు ప్రభుత్వం వనరుల సమీకరణకు ఫిలాసఫీ ఉండకూడదా? అంటే మేము దేనిపై నుంచైనా పన్ను వేస్తాం అనే విధానం ఏ రకంగా కరెక్ట్? అందుకే నితిన్ గడ్కరీ లైఫ్ అన్సర్టనిటీస్ పైన tax వేయకూడదని నిర్మలా సీతారామన్ లేఖ రాశాడు. ఆయన క్యాబినెట్ మంత్రి, నిర్మలా సీతారామన్ క్యాబినెట్ మంత్రి. క్యాబినెట్ ఆమోదిస్తేనే బడ్జెట్ పార్లమెంట్కు ప్రవేశపెడతారు. మరి ఆయన పార్లమెంట్లో దాన్ని క్యాబినెట్లో లేవ లేవనెత్తలేదో తెలియదు, లేదా క్యాబినెట్లో బడ్జెట్ ఆమోదం పొందాక ఆయనకు రిప్రజెంటేషన్ వస్తే రాస్తాడో తెలియదు. బట్ అది కూడా ఆయన మళ్ళీ క్యాబినెట్లో రైజ్ చేయొచ్చు.
కానీ ఆయన ఫైనాన్స్ మినిస్టర్ లేఖ రాసి దాన్ని పబ్లిక్గా రిలీజ్ చేయడం అంటే ఒక రకంగా తన అభిశంసన, తన డిస్అప్రూవల్. ఒక సీనియర్ క్యాబినెట్ మంత్రి, బీజేపీ అఖిల భారత మాజీ అధ్యక్షుడు, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వ బడ్జెట్లోని ఒక ప్రతిపాదన పైన తన తీవ్రమైన డిసప్రూవల్ వ్యక్తం చేస్తున్నాడు. సో ఇలా ఆశ్చర్యంగా ఉన్న చూడండి మీరు, అంటే విత్ ఇన్ the BJP పరివారంలో కూడా, విత్ ఇన్ the cabinet కూడా బడ్జెట్ పైన భిన్నాభిప్రాయాలు ఉన్నాయనటానికి గడ్కరీ లేఖ ఒక ఉదాహరణ. బట్ కారణాలు ఏదైనా ఇంటర్నల్గా ఏమైనా ఉండనియండి, నితిన్ గడ్కరీ రైజ్ చేసిన పాయింట్ చాలా మానవీయమైన కోణం. It's a very big very good human angle. అందువల్ల లైఫ్ అన్సర్టనిటీస్ పైన, జీవితంలో వచ్చే అనిశ్చిత పరిస్థితులపైన, అనుకోని పరిస్థితుల నుంచి రక్షణ కోరుకుతో చేసుకున్న వాటిపైన పన్ను వేయడం ఏంటి, హెల్త్ ఇన్సూరెన్స్ పైన పన్ను వేయడం ఏంటి, lifeinsurance పైన పన్ను వేయడం ఏంటి, అది కూడా ఎయిటీన్ పర్సెంట్ వేయడం ఏంటి? ఇది మరింత కాస్ట్లీ కదా. ప్రజలు తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవడాన్ని ఖరీదుగా మారుస్తావా? తమ ప్రజలు తమ ప్రాణాలు పోయినప్పుడు తన కుటుంబాలు ఆదుకోవడానికి చేసే వాటిపైన వ్యాపారం చేస్తారు ప్రభుత్వాలు. అందువల్ల గడ్కరీ లాంటి ఒక కాన్షియన్షియస్ మినిస్టర్స్ క్యాబినెట్లో ఉండి ఇది రైజ్ చేయడాన్ని మనం అప్రిషియేట్ చేయాలి.